కావలి ట్రంక్ రోడ్ లో ఉన్న డ్రైనేజీ పనులను ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, కమిషనర్ కలిసి తిలకించారు. ఈ సందర్భంగా డ్రైనేజ్ క్లీన్ చేసేందుకు వారి దగ్గరుండి డ్రైనేజ్ క్లీన్ చేయించారు. వ్యాపారస్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు హాజరయ్యారు.
ఈరోజు చాలా సంతోషం మాకు. ఎందువల్లంటే మా స్థానిక ముప్పై వార్డులో ట్రంక్ రోడ్లో గాంధీ బొమ్మ గారి గారి నుంచి తులసిల బొమ్మ దాకా ఈ పెద్ద కాలువ ఉంది. ఆ కాలువ చాలా రోజుల నుంచి స్ట్రక్ అయిపోయి ఉంటే నిన్నటి రోజున గౌరవ శాసనసభ్యుల వారిని అడగటం జరిగింది. ఇమీడియట్ గా కమిషనర్ గారికి చెప్పి, ఇన్స్పెక్టర్ చెప్పి, వాళ్ళందరూ సెక్రటరీ వాళ్ళందరూ పిలిపించి చెప్పడం జరిగింది. ఇమీడియట్ గా స్పందించి ఈ రోజు ఒక ముప్పై ఐదు మందితో పెట్టి ఆ షీట్ అంతా తెస్తున్నారు. బాగా ఈ స్ట్రక్ అయిపోయింది. ఈ వర్షాకాలం కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు. ఇట్లా టైంలో అయితే కొద్దిగా బాగా చేయడానికి అవకాశం ఉంటుందని దానికి మా ఎమ్మెల్యే గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందువల్లంటే ఇట్లాంటి పనులు చాలా అవసరమైన పనులు. ఇట్లాంటివన్నీ కూడా చేస్తే ఎంతో అభివృద్ధి పదంలో కావలి పట్టణాన్ని నడిపించడానికి మనం ముందుకి వ్యాపారస్తులు కానీ చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ అందరూ కూడా సహకరించి చేస్తున్నందుకు వారి మరీ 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 ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎమ్మెల్యే గారికి. అటువంటి ఎమ్మెల్యే గారిని మనం అందరం కూడా ఆదరించాలని, ఇట్లాంటి పనులన్నీ కూడా ఇంకా ఎంతో వేగవంతంగా చేస్తారని కూడా తెలియజేస్తూ.